ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం సాయంత్రం డ్రోన్ కలకలం సృష్టించింది. ఈ ఘటనపై స్వయంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు పార్టీ కార్యాలయం వద్దకు వెళ్లి టీడీపీ శ్రేణులతో ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్వయంగా పోలీసులను కలిసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ కవ్వింపు చర్యలు దిగుతుందని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ అఖండ మెజార్టీతో గెలుస్తుందని అక్కస్తోని ఇలాంటి కవ్వింపు చర్యలు, అభ్యర్థిపై హత్యాయత్నం ప్రయత్నం కోసం కదలికలు నిఘా వేస్తున్నారని పేర్కొన్నారు. వైసీపీ ఎన్ని దొంగ నాటకాలాడినా, మాపై ఎన్ని ప్రయోగాలు చేసినా, తలకిందుగా తపస్సు చేసినా ఈసారి గెలవలేరని జీర్ణించుకోలేక ఇలాంటి చర్యలకు దిగుతుందని తెలిపారు. ఘటనపై బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
కూర్చుంది ఎస్ఐకి ఫోన్, వాడు ఆడుకుంటుండు.
ఎవరు ఎస్ఐ ఆడుకుంటున్నా
పిల్లనాయాలు అంటే బోర్డును లేకుంటే లోపలికి పంపించేది. బజార్ రోడ్డు మస్తుగుంది, అక్కడ ఆడుకోవచ్చు
డ్రైన్లతో మంది అందులో అమెరికా అయిపోయా డ్రైన్లతోనే ఆడుకుంటారు పిల్లలు.
మేము అడగక ముందే అదే
శ్రీకర్ అక్కడ సప్తగిరి కూడా
సప్తగిరిలో కూడా
సప్తగిరి ఆల్రెడీ
చేసి
చేస్తున్నాము అంటున్నాడు.
ఎత్తుకొచ్చామని ముందే చెబుతున్నాడు.
చెబుతున్నాడు వాళ్ళు.
సప్తగిరిలో ఉన్నదంతా వాళ్ళు మొత్తం.
ఆయన ముందే చెబుతున్నాడు కావాలని.
సప్తగిరి కూడా చేసామంటుండు. మేము ఎందుకు
అంటే వాళ్ళు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశము.
హడావిడి అంతే.
పైగా పిల్లనాయాలు కదా, వీళ్ళు ఏదో చేస్తున్నారు, వాడు వైఎస్ఆర్ కట్టుకోవటము, చిక్క తగిలించుకునే దాని మీద వీళ్ళు ఏదన్నా రెండు దెబ్బలు కొడితే నిద్రపోతారు కాకపోతే తెలుగుదేశం వాళ్ళు వేసి అని చెప్పి ఎస్సీ కేసు అన్నా పెట్టేయాలని ఏదో ప్లాన్ తోనే అది జరిగింది.
అందులో ఎస్సీ కుర్రోడు.
అది కాకపోతే అంటే మనం ఒక అర్ధగంట నేనే లేకపోతే.